అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథ మీ ముందుకు వచ్చేసాను. మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు మన సార్ వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ముఖ్యంగా పదో క్లాస్లో, టెన్త్ క్లాస్ పబ్లిక్ అయినందువల్ల ప్రతి ఒక్క సార్ కూడా చెప్తూ ఉంటారు, ఏమని? సమయాన్ని వృధా చేయొద్దు, సమయాన్ని వృధా చేయొద్దు, ప్రతి ఒక్క నిమిషం అయినా సరే క్షణమైనా సరే మీకు తిరిగి రాదు. పదో క్లాస్ అనేది అంత ముఖ్యం. ప్రతి ఒక్క నిమిషం కూడా మీరు చదువు మీద దృష్టి అనేది పెట్టాలని చెప్పి మనం సార్ చెప్తూ ఉంటాం చెప్తూ ఉంటారు. కానీ మనం అది చిన్న వయసులో పట్టించుకోమన్నమాట. దీనికి సంబంధించి కాలం ఎంత ముఖ్యమైనదో ఇప్పుడు ఒక మంచి కథ ద్వారా మీ ముందుకు వచ్చానండి. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో ఒక అతను ఉంటాడు. అతను మంచి వ్యాపారస్తుడు, బాగా సంపాదిస్తాడనమాట. కష్టపడి అతను సంపాదిస్తాడు. ఇక అతనికి రిటైర్డ్ తీసుకుందాం అనే ఒక సమయం అనేది వచ్చిందనమాట. అంటే ఆస్తులన్నీ సరే ఆస్తులన్నీ వచ్చి వాళ్ళ పిల్లలకి అప్పగించేసి మనం ఇంకా ఆస్తులు వ్యాపారాలు అన్నీ బిజినెస్ మొత్తం పిల్లలకి అప్పగించేసి చక్కగా మనం రెస్ట్ తీసుకుందాం అనుకునే సమయానికి యమధర్మరాజు తనకి కనిపిస్తాడనమాట. దాన్ని సమయం అయిపోయింది, నేను తీసుకెళ్తాను అని. అంటే అతనికి మరణకాలం ఆసన్నమైందన్నమాట. అప్పుడు అతనికి గుండె జల్లుమంటుంది, ఏంటి అప్పుడే నా కాలం అయిపోయిందే, అయ్యో అసలు ఎలాంటి సంతోషాన్ని నేను చూడలేదే, ఇప్పుడు ఎలాగా అని చెప్పి చాలా ఆందోళనలో పడిపోతాడనమాట. వెంటనే యమధర్మరాజు దగ్గర వేడుకుంటాడు, స్వామి నాకు కొంచెం సమయం అనేది ఇవ్వండి, నేను అసలు ఎలాంటి సంతోషం అనుభవించలేదు, నాకు ఒక గంట సమయం అనేది ఇండి ప్రకృతిని అంతా నేను బాగా ఆస్వాదించాలి, అలాగే నా స్నేహితులతో నా కుటుంబ సభ్యులతో కొంతసేపు గడపాలి అనుకుంటున్నాను, కాబట్టి ఒక గంట సేపు అయినా సరే నాకు సమయం ఇవ్వండి, కావాలంటే నాకు ఆస్తులు సగభాగం కూడా నీకు ఇచ్చేస్తాను అని చెప్పి అడుగుతాడనమాట ఆ వ్యాపారి. కానీ యమధర్మరాజు అస్సలు ఒప్పుకోడు. సమయం అయిపోయింది, వెంటనే వచ్చేయాలి అని చెప్పి ఎంతో ప్రాధేయపడతాడు. చాలా ఆందోళనగా ఉంటుంది. కానీ యమధర్మరాజు అస్సలు ఒప్పుకోడు, వెళ్ళిపోవాల్సిందే అంటాడు. ఆఖరికి ఒక్క నిమిషమైనా సమయం ఇవ్వండి అని చెప్తాడనమాట. సరే ఒక్క నిమిషం అడుగుతున్నావు కదా, సరే తీసుకో అని చెప్పగానే అతను నేరుగా గుడ్ బై బుక్ దగ్గరికి వెళ్ళి, అంటే ఒక బుక్ అనేది ఉంటుందన్నమాట, ఆ బుక్లో ఇలా రాస్తాడు, ఎవ్వరు కూడా సమయాన్ని వృధా చేయొద్దు, మీకు దొరికిన కాలాన్ని సమయాన్ని ఆస్వాదిస్తూ సంతోషంగా మీ వాళ్ళతో మీకు ఏదైతే ఆనందాన్ని ఇస్తుందో దాంతోనే గడపండి, అంతేకాని కాలాన్ని వృధా చేయొద్దు. నేను ఇప్పుడు ఇంత కోట్ల రూపాయలు సంపాదించి కూడా ఒక గంట సేపు కూడా సమయాన్ని నేను కొనలేకపోయాను, కాబట్టి డబ్బే ముఖ్యం కాదు, మీరు జీవితంలో సంతోషం ఆనందం ఈ ప్రకృతిని మీ స్నేహితుల్ని మీ వాళ్ళని అన్నీ ఆస్వాదించాలి, ముఖ్యంగా ఆనందంగా జీవించాలి, అది దానివల్ల మీరు కాలాన్ని వృధా చేయొద్దు అని చెప్పి ఒక సెంటెన్స్లో రాసి వెళ్ళిపోతాడు ఆ వ్యాపారి. ఇది అక్షరాల నిజమండి. మనం ఎప్పుడు కూడా మనం జరిగిపోయిన కాలాన్ని తిరిగి తీసుకురాలేం. ఎన్నో పనులతో మనం మొబైల్ చేత్తో చూస్తూ టీవీ చూస్తూ నిద్రపోతూ చాలా సమయాన్ని గడుపుతూ ఉంటాం. కానీ ఆ సమయాన్నంతా మనకు తిరిగి రాలేం కదా. కాబట్టి ఎప్పుడు ఏది చేయాలో అది చేస్తూ, మన వాళ్ళతో మనకు సంతోషాన్ని ఏదైతే ఇస్తుందో దాన్ని చేస్తూ సమయాన్ని వృధా చేయకూడదు అనేది ఈ కథ ముఖ్య ఉద్దేశం అన్నమాట. కాబట్టి మన జీవితాంతం సంతోషంగా ఉండటానికి ప్రయత్నించాలి. అది ఎలాంటి సందర్భంలో అయినా సరే మనం కష్టపడి పనిచేస్తున్నా ఆ కష్టంలో కూడా మనం సంతోషంగా పనిచేసినప్పుడు ఆ కష్టం తెలియకుండా పోతుంది. అంతేకాకుండా పిల్లలు, ముఖ్యంగా చదువుకునే పిల్లలు, నేను ఫస్ట్ చెప్పినట్టుగానే టెన్త్ క్లాస్ ఇట్లాంటి పబ్లిక్ ఎగ్జామ్స్ అనేవి ఎంత ముఖ్యమో కదా. కాబట్టి ఎప్పుడూ ఆడుకోవాలని ఉంటుంది, కానీ కొంత సమయం ఎక్కువగా మనం చదువు మీద కేంద్రీకరిస్తే మన జీవితం బాగుంటుంది. కాబట్టి సమయాన్ని వృధా చేయొద్దు అని తెలుపుతూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ మోషన్ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.